Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు స్థానిక 39వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభమైంది. స్థానిక 39వ వార్డు ఇన్ఛార్జ్ ప్రణయ్ కావేరి మల్లికార్జున ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయని వివరించారు. ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై ప్రజల నుంచి అభిప్రాయాలు తెలుసుకునేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వివరించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని వార్డు ఇన్చార్జి ప్రణయ్ కావేరి మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఇలాంటి మంచి కార్యక్రమాల వల్ల ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఏమేమి వచ్చినాయని ఇంటింటికి తిరిగి వాళ్ళకి విన్నపం చేయవలసిందిగా కోరారు. కాబట్టి ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకు ఇళ్లల్లో పోయేసి ఏం పథకం వచ్చింది, 3 సిలిండర్ గ్యాస్ సిలిండర్లు వచ్చాయి, మామూలు తల్లికి వందనం వచ్చింది, ఇట్లా కార్యక్రమాలన్నీ, రేపు రైతు భరోసా, తర్వాత ఉచిత బస్సు, అదేవిధంగా ఆడవాళ్ళకి 1500 రూపాయలు, ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి మేము చెప్తున్నాము. అవన్నీ మా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మొత్తం అమలు చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.